కేవలం యాభై ఐదు లక్షలకే ఫ్లోర్కు ఫ్లాట్ అండి. Each floor one flat. So కేవలం యాభై ఐదు లక్షలకే మీకు ఫ్లోర్కు ఫ్లాట్ అంటే ఇది ఒక బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. సో ఇంత తక్కువ ప్రైస్ ఎందుకు కోట్ చేస్తున్నారు? కేవలం యాభై ఐదు లక్షలకి ఫ్లోర్కు ఫ్లాట్ కింద వీళ్ళు ఎందుకు ఇస్తున్నారు? సో లొకేషన్ ఏంటి, మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్ ఏంటంటే ఇంత తక్కువకి ఇస్తున్నారంటే కారణం ఏంటి, ఈ లొకేషన్ ఎక్కడ? సో ఈరోజు వరకు మనం పెట్టిన వీడియోలో ఫ్లోర్కో ఫ్లాట్ అనేసరికి డెబ్బై ఎనభై తొంభై కోటి దాటి అవుతుంది. బట్ కేవలం యాభై ఐదు లక్షలకి ఈ ప్రాపర్టీని వీళ్ళు ఎందుకు ఇద్దాం అనుకుంటున్నారు? సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాలనుకుంటే దయచేసి పూర్తి వీడియో చూడండి. సో ఇదంతా కూడా మీకు చూసు చూసినట్టయితే మెయిన్ ఎంట్రన్స్ అండి. సో మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇలా చూసినట్టయితే హాల్ కమ్ డైనింగ్ ఏరియా ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇది హాల్ అంతా. సో ఇది డైనింగ్ ఏరియా అండి. ఆపోజిట్లో మీకు కనిపిస్తున్నది కూడా డైనింగ్ ఏరియా. సో ఒక మినీ హాల్, అలాగే ఒక మినీ డైనింగ్ ఏరియా. సో బేసిక్గా ఒక స్మాల్ ఫ్యామిలీకి పర్ఫెక్ట్ సూటబుల్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. సో ఇండివిజువల్గా ఎవరైనా ఉందామనుకునే వారికి బెస్ట్ సూటబుల్ ప్రాపర్టీ. ప్రైస్ కూడా చాలా అంటే చాలా బాగుందండి, బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. సో బాల్కనీ కూడా తగ్గ బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఫ్లోర్కో ఫ్లాట్ అనగానే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఒక త్రీ బిహెచ్కే అని, కానీ ఇది ఒక టూ బిహెచ్కే ప్రాపర్టీ అండి. సో ఈ టూ బిహెచ్కే కాబట్టి వీళ్ళేంటంటే ప్రైస్ కేవలం యాభై ఐదు లక్షలకి అయితే వీళ్ళు సేల్ చేస్తారు. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ, ఎందుకంటే టూ బిహెచ్కే అనేసరికి ఏంటంటే నార్మల్గా ఫ్లోర్కో ఫ్లాట్ అనేది మీకు దొరికే అవకాశం చాలా తక్కువ. లిఫ్ట్, జనరేటర్ బ్యాకప్, అలాగే పార్కింగ్ అంతా కూడా వీళ్ళు ఇవ్వడం జరిగిందండి. టోటల్గా five floors apartment, each floor అయితే వన్ ఫ్లాట్ వస్తుంది. ప్రతి ఫ్లాట్కి కూడా పార్కింగ్ అయితే ఇస్తున్నారు. సో హాల్లో మీరు చూసినట్టయితే వెంటిలేషన్ చాలా బాగుంది. అలాగే ఇదొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో చూసినట్టయితే వెంటిలేషన్ చాలా బాగుంది. Ceiling works, hall and bedrooms అంతా కూడా సీలింగ్ వర్క్స్, సీలింగ్ లైట్స్ కూడా వీళ్ళు వేయడం అయితే జరిగింది. ఈ బెడ్రూమ్కి అయితే మీకు అటాచ్డ్ వాష్రూమ్, ఇక్కడ మీరు చూసినట్టయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇస్తున్నారండి. సో బెడ్రూమ్లో వెంటిలేషన్ చూసినట్టయితే బెడ్రూమ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంది.
సో ఇది ఒక డైనింగ్ ఏరియా అండి. సో డైనింగ్ ఏరియాలో కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. సో కిచెన్ కూడా తగ్గ స్పేస్ అయితే కిచెన్లో కూడా ఇవ్వడం జరిగింది. సపరేట్గా డైనింగ్ ఏరియాకి మీకు ఒక వాష్ బేసిన్ అయితే ఇవ్వడం జరిగింది. So master bedroom master bedroom చూసినట్టయితే తగ్గ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ కూడా వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే జరిగిందండి. సో ప్రాపర్టీ అయితే నార్త్ ఫేసింగ్ జరిగింది. ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే ప్రాపర్టీ ఉందండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. ఫోర్ ఫ్లోర్స్ కూడా ఆక్యుపేషన్లోకి వెళ్ళిపోయింది. సో ఇది ఫిఫ్త్ ఫ్లోర్ అండి. ఫిఫ్త్ ఫ్లోర్ అయితే మనకి ప్రస్తుతం పెండింగ్లో ఉంది కాబట్టి మీలో ఎవరైనా పర్చేస్ చేసుకుంటే ఎటువంటి జిఎస్టీ కూడా పే చేయవసరం లేదు. ఫైనల్గా మీరు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ పే చేసినట్టయితే ఈ two B H K ఓ individual two బిహెచ్కేని మీరు సొంతం చేసుకోవచ్చు. ఇది కూడా ఒక బ్రాండ్ న్యూ అండి. సో ఒక స్మాల్ ఫ్యామిలీకి తగ్గ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. బెస్ట్ ప్రాపర్టీని చెప్పొచ్చు. సో ఈ ఆపర్చునిటీని తప్పకుండా మిస్ చేసుకోకుండా తొందరగా మీరు ఆక్యుపేషన్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. యూటిలిటీ ఏరియా కూడా చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మెయిన్ రోడ్ నుంచి కూడా జస్ట్ బిలో వన్ కేఎం డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. హైవే నుంచి జస్ట్ బిలో వన్ కేఎం డిస్టెన్స్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ప్రాపర్టీ తాలూకు ఎస్ఎఫ్టీ విషయానికి అయితే eleven fifty S F T including car parking. And price విషయానికి వస్తే fifty five lakhs, north facing, fifth ఫ్లోర్లో అయితే ప్రాపర్టీ ఉందండి. అండ్ ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మనం పిఎం పాలెం స్టేడియం ఆపోజిట్ ఉన్న డబల్ రోడ్ ప్రాంతంలో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే తప్పకుండా కాల్ చేయండి. Thank you all.